యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటవ వచనం
ఐదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదవ వచనము వరకు.
పదవ వచనం వరకు.
ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చెడి
ఇదిగో ధనవంతులారా, మీ మీదకి వచ్చి ఉపద్రవములను గురించి
ఉపద్రవములను గూర్చి ప్రలాపించి
ప్రలాపించి ఏడువుడి.
ఏడువుడి. మీ ధనము చెడిపోయెను,
మీ ధనము చెడిపోయి మీ వస్త్రములు
మీ వస్త్రములు చెమ్మటలు కొట్టిన వాయెను,
చెమ్మటలు కొట్టిన వాయెను, మీ బంగారమును మీ వెండియు
మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి.
తుప్పు పట్టినవి.
వాటి తుప్పు
వాటి తుప్పు
మీ మీద సాక్ష్యముగా ఉండి
మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె
అగ్ని వలె మీ శరీరములను
శరీరమును తినివేయును.
తినివేయును. అంత్య దినములయందు ధనము కూర్చుకొంటిరి.
అంత్య దినములయందు ధనము కూర్చుకొంటిరి.
ఇదిగో మీ చేలు
ఇదిగో మీ చేలు
కోసిన పనివారికి ఇయ్యక
కోసిన పని వారికి ఇయ్యక
మీరు మోసముగా బిగపట్టిన
మీరు మోసంగా బిగపట్టిన కూలి మొరపెట్టుచున్నది.
కూలి మొర్రపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు
కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభువు యొక్క చెవులలో చొచ్చినవి.
సైన్యములకు అధిపతియగు ప్రభువు యొక్క చెవులలో చొచ్చినవి. మీరు భూమి మీద సుఖముగా జీవించి
మీరు భూమి మీద సుఖంగా జీవించి భోగశక్తులై
భోగాశక్తులై వధ దినమందు
వధ దినమందు మీ హృదయములను పోషించుకుంటిరి.
మీ హృదయములను పోషించుకొంటిరి. మీరు నీతిమంతుడైన వానికి
మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు.
శిక్ష విధించి చంపుదురు. అతడు మిమ్మను
అతడు మిమ్మును ఎదిరింపడు.
ఎదిరింపడు. సహోదరులారా,
సహోదరులారా,
ప్రభువు రాకడ వరకు
ప్రభువు రాకడ వరకు
ఓపిక కలిగి ఉండుడి.
ఓపిక కలిగి ఉండి.
చూడుడి, వ్యవసాయకుడు
చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు
తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము
విలువైన భూఫలము నిమిత్తము
ఓపికతో కాచుకొనుచు
ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక
ప్రభువు రాక సమీపించుచున్నది కనుక
మీరును ఓపిక కలిగి ఉండుడి.
మీరును ఓపిక కలిగి ఉండుడి.
మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
కొనరి.
సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము
సహోదరులారా, తీర్పు పొందక నిమిత్తము
ఒకని మీద ఒకడు
ఒకని మీద ఒకడు
సనగకుడి.
సనగకుడి.
ఇదిగో న్యాయాధిపతి
ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు.
వాకిట నిలిచియున్నాడు. నా సహోదరులారా, ప్రభువు నామమున
నా సహోదరులారా, ప్రభు నామమున
బోధించిన ప్రవక్తలను
బోధించిన ప్రవక్తలను
శ్రమానుభవమునకును
శ్రమానుభవమునకు ఓపికకును మాదిరిగా పెట్టుకునుడి.
ఓపికకును మాదిరిగా పెట్టుకునుడి.